GSTR-1 table number 12లో మనం HSN summary report చేస్తాం. ఏప్రిల్ 2025 ట్యాక్స్ పీరియడ్ నుంచి ఈ రిపోర్టింగ్లో మార్పులు అమల్లోకి వస్తాయి. ఇప్పటిదాకా మనం మార్చ్ 2025 ట్యాక్స్ పీరియడ్ దాకా ఎవరైతే assessees aggregate annual turnover 5 crores దాకా ఉందో 4 డిజిట్ HSN code ఇస్తామో, అలాగే టర్నోవర్ 5 క్రోర్స్ దాటిన పక్షంలో 6 డిజిట్ HSN code ఇస్తాం. అయితే మార్చ్ 2025 దాకా ఈ యొక్క కోడ్ మనము మాన్యువల్గా ఫీడ్ చేసినా సరే సిస్టమ్ యాక్సెప్ట్ చేసేది. కానీ ఫేజ్ 3 అమల్లోకి వచ్చినప్పుడు, అంటే ఏప్రిల్ 2025 ట్యాక్స్ పీరియడ్ నుంచి ఈ HSN code ఏదైతే ఉందో మనం మాన్యువల్గా ఫీడ్ చేయడానికి అవకాశం లేదు. కేవలం మనం డ్రాప్ డౌన్లోంచి మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకసారి డ్రాప్ డౌన్లో మనం మన HSN code select చేసుకోగానే డిస్క్రిప్షన్ అనేది ఆటో పాపులేట్ అయిపోతుంది. అదే కాకుండా కొన్ని వాల్యూ వాలిడేషన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఈ ఫేజ్ 3 నుంచి. ఒకవేళ కనుక మనం B2B supplies GSTR-1లో వేరే టేబుల్స్లో పాపులేట్ చేసిన తర్వాత ఈ యొక్క టేబుల్ నెంబర్ 12లో B2B HSN summary blank ఉండటానికి అవకాశం లేదు. ఒకవేళ కనుక మనం అక్కడ 0 కనుక వేస్తే కనుక GSTR-1 file అవ్వదు. అలాగే ఈ వ్యాలిడేషన్స్లో వీళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు కొత్తగా ఏప్రిల్ 2025 ట్యాక్స్ పీరియడ్ నుంచి మనం B2B supplies, B2C supplies మనం వేరే టేబుల్స్లో GSTR-1లో పాపులేట్ చేస్తాము. 12లో టేబుల్ నెంబర్ 12లో వచ్చేటప్పటికి సమ్మరీ వాల్యూస్ వేస్తాం. ఇప్పుడు సిస్టంలో వ్యాలిడేషన్ ఏం చేశారంటే మనం వేరే చోట ఇచ్చినటువంటి B2B అలాగే B2C supplies యొక్క వాల్యూస్ని మనం టేబుల్ నెంబర్ 12లో వేసినటువంటి వాల్యూస్తో కంపేర్ చేస్తుంది. ఒకవేళ కనుక మిస్ మ్యాచ్ కనుక ఉంటే కనుక మనకి వార్నింగ్ మెసేజ్ వస్తుంది. అయితే ప్రస్తుతానికి ఫేజ్ 3లో వార్నింగ్ మెసేజ్ని ఎస్ఎస్సిస్ స్కిప్ చేసి GSTR-1 file చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడు ఏం చేశారంటే ఈ టేబుల్ నెంబర్ 12లో మనం GSTR summary B2Bకి సపరేట్గా, B2Cకి సపరేట్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక బటన్ క్లిక్ చేస్తే కనుక మనకి HSN are SAC codes వాటి యొక్క డిస్క్రిప్షన్ ఎక్సెల్ ఫైల్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఏం చేయొచ్చు అంటే ఈ HSN code search చేసేటప్పుడు డిస్క్రిప్షన్ ద్వారా మనం సెర్చ్ చేయడానికి అవకాశం కల్పించారు. ఒకసారి కనుక మనం డిస్క్రిప్షన్ ద్వారా సెర్చ్ చేసుకుని మన HSN code select చేసుకున్న తర్వాత కొన్ని రకాలైనటువంటి ఫీల్డ్స్ ఆటో పాపులేట్ అవుతాయి. ఈ మార్పులు ఏప్రిల్ 2025 ట్యాక్స్ పీరియడ్ నుంచి అమల్లోకి వస్తాయి. మనందరం కూడా వీటిని గుర్తుపెట్టుకొని మనం యొక్క ట్యాక్స్ రిటర్న్స్ని ఫైల్ చేసుకోవాలి.